హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. ఇది ఇంకో గడప వీడియో అన్నమాట. ఆయన అయితే భలే వేస్తున్నారు ఫ్లవర్స్, కానీ నాకైతే ఓవర్ అయిపోయినట్టు అనిపించింది కానీ డిజైన్. ఎందుకంటే ఎక్కువ నాకైతే చాలా సింపుల్ సింపుల్ డిజైన్స్ అయితే ఇష్టం అండి. జస్ట్ ఒక ఫ్లవరు, దానికి ఆ పక్క ఒక ఆకు ఈ పక్క ఒక ఆకు ఉంటే నాకు చూడ్డానికి మంచిగా అనిపిస్తుంది అనమాట కళ్ళకి. అసలు చాలా క్లమ్జీగా అనిపిస్తే నేను చూడలేను. బెడ్షీట్లు కానీ ఇంకా ఏమైనా కూడా నీట్గా సింపుల్ డిజైన్స్ ఉన్నాయైతే నేను ఇష్టపడతాను అనమాట. కానీ ఈయనైతే ఫుల్గా గడప మొత్తం నింపేశారనమాట ఆ ఫ్లవర్స్తోని. చాలా మందికి ఇలాగే ఇష్టము, కాకపోతే నాకేంటంటే నా కళ్ళు అంత నిండుదనాన్ని చూడలేమన్నమాట. ఇహ సో నేనైతే వీడియో తీస్తానే ఉన్నాను, కానీ అందరికీ అవే నచ్చుతాయి కదలే, మళ్ళీ ఎన్ని రోజులు ఉంటాయి, మనం తిరుగుతూనే ఉంటాయి పోతూనే ఉంటాయి కదా, సర్లే అని నేను కూడా ఆయనకేం చెప్పలేదు. సింపుల్ డిజైన్ ఏమంటే రెండు పూలు అటొక పువ్వు ఇటొక పువ్వు వేసి వెళ్ళిపోతాడేమో, అసలు ఎన్ని డబ్బులు తీసుకున్నారో ఏంటో మనకు తెలియదు, సరే ఆ డబ్బులకైనా న్యాయం జరగాలి కదలే అని చెప్పేసి నేను సైలెంట్గా చూస్తా వీడియో తీసుకుంటా ఉన్నాను అనమాట. చివరికి మా తమ్ముడు వచ్చి, ఏంటక్కా ఇంత హెవీ డిజైన్లు వేసేసాడు, కొంచెం సింపుల్ ఏమని చెప్పకూడదా నువ్వు అన్నాడు తెలుసా.